పెన్షనర్లకు భారీ శుభవార్త అండి. ఇక విషయానికి వస్తే, తాజాగా Department of Personnel and Training కీలక ప్రకటన చేసింది. దీని ప్రకారం వార్షిక వేతన పెంపు తేదీ జూన్ ముప్పై లేదా డిసెంబర్ ముప్పై ఒకటికి ఒక్క రోజు ముందు ఉద్యోగం నుంచి పదవి విరమణ పొందుతున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సైతం ప్రస్తుతం నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వబడుతుందని స్పష్టం చేసింది. వాస్తవానికి కేంద్ర సివిల్ సర్వీసెస్ రూల్స్ రెండు వేల ఆరు ప్రకారం జూలై ఒకటిన వార్షిక వేతన పెంపు ఉంటుంది. అయితే తర్వాత రెండు వేల పదహారులో వేతన పెంపులకు రెండు తేదీలను అనుమతిస్తూ జనవరి ఒకటి, జూలై ఒకటిని ప్రస్తావించడం జరిగింది. అందువల్ల జూన్ ముప్పైన లేదా డిసెంబర్ ముప్పై ఒకటిన రిటైర్మెంట్ పొందే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సైతం వేతన పెంపుల ప్రయోజనం నుంచి మినహాయింపబడరని వెల్లడైంది. మద్రాసు High court రెండు వేల పదిహేడులో ఒక కేసులో ఇచ్చిన తీర్పు తర్వాత ఈ అంశం ప్రాచుర్యం పొందింది. తొలినాళ్లలో Department of Personnel and Training కేవలం కోర్టు ఉత్తర్వులు పొందిన కేసుల్లో మాత్రమే నోషనల్ పెంపును అందించేది. ఆ తర్వాత ఇలాంటి కేసులు అనేక కోర్టుల్లో ఫైల్ కావడంతో ఇలాంటి కేసులన్నిటికీ కొన్ని షరతుల మేరకు వారు పనిచేసిన పూర్తి సంవత్సరం మంచి పనితీరు కలిగి ఉన్న రిటైర్డ్ ఉద్యోగులందరికీ వర్తింపచేశారు. ఇక విడుదల చేసిన మెమోరాండం ప్రకారం అర్హులైన అందరూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నోషనల్ హైక్ వర్తింపచేశారు. న్యాయ నిపుణుల నుంచి పొందిన సలహా మేరకు వేతన పెంపుకు ఒక్కరోజు ముందు రిటైర్మెంట్ పొందిన ఉద్యోగులకు సైతం నోషనల్ హైక్ అందించడం జరుగుతుందని స్పష్టం చేసింది. ఇది రిటైర్డ్ అయిన వ్యక్తులు పొందే పెన్షన్ మొత్తంపై ప్రభావం చూపడం వల్లనే అందరి దృష్టిని ఆకర్షించింది.